R R six news కి స్వాగతం. జిల్లా ఎస్పీ అజంతా వేజెండ్ల ఆదేశాల మేరకు టీడీపీ నాయకులు మోపూరు ధనుంజయ రెడ్డి, చేరెడ్డి పద్మనాభరెడ్డి మరియు మనుబోలు ఎస్ఐ శివరాకేష్ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ డీఎస్పీ జి శ్రీనివాసరావు చేతుల మీదుగా ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్లను ఆదివారం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలన్నారు. మీ ప్రాణాలు ఎంతో ముఖ్యమని మీ మీద మీ కుటుంబ సభ్యులు ఆధారపడి ఉన్నారని అన్నారు. హెల్మెట్ ధరించకపోతే చట్టపరమైన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. అనంతరం హెల్మెట్ ధరించి ప్రజలకు అవగాహన కోసం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముంగర విజయభాస్కర్ రెడ్డి, శివుడు రాజాగౌడ్, చల్లగిరి చిట్టిబాబు, దండు చంద్రశేఖర్ రెడ్డి, సాని వెంకటరమణయ్య, బండి రవీంద్ర, పుట్టా మస్తాన్, జనసేన నాయకులు, నీటి సంఘం టీసీ మెంబర్షిప్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
తరపున మనుషులను.
బాయ్.
ఎవరైనా పర్లేదు. ఎస్ఐ గారు
సార్ ఘట్టమనేని శ్రీనివాస్ సార్కి, అట్లాగే నిత్యం మమ్మల్ని వెన్నంటుండి మమ్మల్ని ప్రోత్సహిస్తా మా ప్రతి పనిలో వెన్నంటుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా సిఐ గారు శివరామకృష్ణారెడ్డి సార్కి, గ్రామంలో ఉన్న పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ స్పాన్సర్ చేసినటువంటి పెద్దలు ఇక్కడ ఉన్నారు. నేను పేరు మెన్షన్ చేయను, అందరికీ తెలుస్తుంది. వాళ్ళందరికీ అటెండ్ అయిన మనుబోలు గ్రామ వాస్తవ్యులకి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటాను. మనం మనుబోలు పోలీస్ స్టేషన్ మీ అందరికీ తెలుసు, నేషనల్ హైవే మీద ఉంది. మన మనుబోలు పోలీస్ స్టేషన్కి పదిహేడు పద్దెనిమిది కిలోమీటర్ల నేషనల్ హైవే స్ట్రెచ్ ఉంది. అట్లాగే మెయిన్ నేషనల్ హైవే నుంచి కృష్ణపట్నం పోర్ట్ రోడ్డుకి వెళ్ళే నిత్యం హెవీ వెహికల్స్, ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కానీ, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ, గూడ్స్ క్యారియర్స్ కానీ నిత్యం ఎక్కువ రద్దీగా తిరిగే నేషనల్ హైవే ఇది మనం చూస్తూ ఉన్నాం. మీరందరికీ ఇక్కడ మన వెనకాల ఫిగర్స్ మెన్షన్ చేసి ఉన్నాం, మీకు తెలుసా అని. ప్రపంచంలో ఎంతమంది చనిపోతూ ఉన్నారు, ఎన్ని యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, అందులో ఇండియాలో ఎంతమంది చనిపోతూ ఉన్నారు, చనిపోయే వాళ్ళు ఏ కారణం చేత చనిపోతున్నారని చెప్పి అని చెప్పి చిన్న ఒక రెండు లైన్లలో దాంట్లో మెన్షన్ చేశాము. అరవై ఏడు శాతం మరణాలు ఇండియాలో హెల్మెట్ లేని కారణం చేత జరుగుతూ ఉన్నాయి. ఇది ఇందాక అన్నట్లు సోదరుడు చిట్టిబాబు అన్నట్లు హెల్మెట్ అనేది ఎవరో ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కోసమో, పోలీస్ వాళ్ళ కోసమో, లేదంటే వేరే వేరే వాళ్ళ కోసం కాదు. హెల్మెట్ అనేది మన కోసం, మన ఫ్యామిలీ కోసం. నిత్యం బయట తిరుగుతూ ఉంటాడు మగవాడు, కుటుంబ పోషణ నిమిత్తమై పొద్దున్న లెగిస్తే పనిచేస్తా అన్ని విధాలా కష్టపడతా ఉంటాడు. ఒకసారి మనం ఊహించుకోవాలా, మనం లేని కుటుంబం, మన కుటుంబం ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరి మనసులో కానీ ఆలోచన వస్తే బయటకు వచ్చేటప్పుడు విధిగా మనం హెల్మెట్ మనం వేసుకుంటాం, నలుగురికి వేసుకోమని చెప్పి చెప్తాము. మన దాకా వస్తే కానీ దీని ప్రభావం తెలీదు. మన పక్కన జరిగితేనో మన ఇంట్లో జరిగితేనో మీరు ఎవరినైనా గమనించవచ్చు, యాక్సిడెంట్లో ఒక పెద్ద కొడుకో భర్తో తండ్రో చనిపోయిన కుటుంబాలు ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీల పరిస్థితి ఎలా ఉందనేది ఒకసారి మనం మన చుట్టుపక్కల పరిస్థితుల్లో చూస్తే అర్థమవుతూ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితి ఏ ఒక్క కుటుంబానికి ఏ ఒక్క మనిషికి రాకూడదన్న ఒక సంకల్పంతో మాకు పై అధికారులు గౌరవ ఎస్పీ మేడం గారు కానీ, అట్లాగే స్టేట్ లెవెల్లో డీజీపీ సార్ వాళ్ళు కానీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు జీరో యాక్సిడెంట్స్ అనే ఒక కాన్సెప్ట్తో నేషనల్ హైవేస్ కానీ, స్టేట్ హైవేస్ కానీ, అట్లాగే స్టేట్ ఆర్ఎన్బీస్ కానీ ప్రతి ఒక్క రోడ్లో కూడా ఈ మరణాల రేట్ అనేది గణనీయంగా తగ్గించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో కంటిన్యూగా టూ త్రీ మంత్స్ నుంచి చూస్తూ ఉన్నాం మనం. స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు.
హెల్మెట్స్ డొనేషన్, అట్లాగే దాని సందర్భంగా హెల్మెట్ వేరింగ్కి సంబంధించి సూచనలు చెప్పడానికి ఇచ్చేసినటువంటి మా డిఎస్పి గారికి, అలాగే ఎస్ఐ గారికి, పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి పబ్లిక్ వాహన చోదకులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. ప్రతి నెల కూడా రోడ్ సేఫ్టీ మీద అనేక ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. Road accidents fatal, non fatal అని రెండు రకాలుగా చెప్పుకుంటాం. ఫ్యాటల్ అంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక ప్రాణం కోల్పోతే దాన్ని ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అని, అట్లాగే దెబ్బలు తగిలినప్పుడు నాన్ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అంటారు. కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మనుబోలు పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఈ టూ వీలర్స్కి సంబంధించి ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ నలభై రెండు జరిగినాయి. అంటే మినిమం నలభై రెండు మంది రోడ్ యాక్సిడెంట్ కారణంగా చనిపోయారు. మన శరీరం ఒక్క తలకి తప్ప ఏ ఎముక విరిగినా సరే ఏదో ఒక హాస్పిటల్లో జాయింట్స్ వేసుకోవచ్చు, ప్రాణాలు పోవు. ఒక్క తల పగిలితే మాత్రం దానికి అతుకులుండవు, ప్రాణం పోవడం తప్ప వేరే మార్గం లేదు. బ్లీడింగ్ అవుతుంది, దాన్ని ఆపలేము, దానికి ఎటువంటి జాయింట్స్ కూడా లేవు. సో అటువంటి పరిస్థితుల్లో మనం బ్రతికి ఉండాలి అంటే వాహనం మీద వెళ్ళేటప్పుడు మన తప్పు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎదుటి వ్యక్తి యొక్క తప్పు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రోడ్డు సరిగా లేని సరిగా లేనందువల్ల కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కింద పడ్డప్పుడు తల తగలకుండా జాగ్రత్త వహించడం అనేది ఏ ఒక్క వ్యక్తికి కూడా సాధ్యపడదు, ఎంత బలంగా ఉన్నా సరే, ఎంత తెలివిగా ఉన్నా సరే. సో అటువంటి పరిస్థితుల్లో రోడ్డుకి తగిలినప్పుడు ప్రాణం పోకుండా ఉండాలంటే కేవలం మన తలని కాపాడేది కేవలం హెల్మెట్ మాత్రమే. ఆ హెల్మెట్ని మీరు తలకి పెట్టుకొని ఆ బెల్ట్ పెట్టుకోకుండా ఉన్నట్లయితే అది కూడా ఉపయోగం లేదు. సైడ్ పడ్డప్పుడు ఆ హెల్మెట్ జారి పక్కకు పోతుంది, తలకాయ రోడ్డు గుద్దుకుంటుంది, అలా కూడా నష్టం ఉంటుంది. ఎవరైతే హెల్మెట్ పెట్టుకుంటున్నారో వాళ్ళు ఆ బెల్ట్ కూడా జాగ్రత్త పెట్టుకోవాలి. వాళ్ళు పెట్టుకునే రావాలంటే వీడియో ఇటు తిరుగుదాం.
సార్ ఇటే బాగుంది సార్, ఇటే బాగుంది సార్, ఇదే లైటింగ్.
రైట్ ఉట్టి పట్టుకో. ఆయన సీరో పట్టుకో, ఎటోడు పట్టుకొని ఎటోడు పట్టుకో సీరో. ఓకే, అన్నీ వస్తున్నాయా సార్?
ఓకేనా బాబు?
చెప్పండి సార్.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా కావచ్చు, అలానే రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా కూడా మెయిన్ రోడ్డు ప్రమాదాల బారిన పడి ఏటా కొన్ని వేల మంది చనిపోవడం జరుగుతుంది. మనకి ప్రాథమికంగా తెలిసిన లెక్కల ప్రకారంగా ప్రతి సంవత్సరం లక్షా డెబ్బై వేల మంది నేషనల్ స్థాయిలో, జాతీయ స్థాయిలో రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. ముఖ్యంగా యువత కానీ, ప్రతి ఒక్కళ్ళు, పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే రోడ్డు ప్రమాదాలకి ముఖ్య కారణం eighty percent of deaths two wheeler. ఈ టూ వీలర్లో హెల్మెట్ లేకుండా ఈ ప్రమాదాలను బట్టి చనిపోతున్నారు. ముఖ్యంగా మా జిల్లా ఎస్పీగా శ్రీ అజితా వేజెండ్ల గారు, అలానే మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారు ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలు నివారించడానికి అనునిత్యం మాకు తగు సూచనలు ఇస్తూ జాతీయ రహదారులపైన, రాష్ట్ర రహదారులపైన, అలానే గ్రామీణ రహదారులపైన రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధారణ ముఖ్యంగా ఇంప్లిమెంట్ చేయమని చెప్పి చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలానే డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా దానికి సంబంధించిన స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయమన్నారు. ఎందుకంటే తాగి నడపడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ ఆదేశాలని తూచా పాటిస్తూ ఈరోజు మనుబోలు ఎస్ఐ శ్రీ రాకేష్ యాదవ్ అలానే కొంతమంది స్పాన్సర్ల సహకారంతో రోడ్డు ప్రమాదాలు నివారించే ధ్యేయంగా సుమారు నూట యాభై మందికి హెల్మెట్స్ ఈరోజు స్పాన్సర్ ద్వారా డొనేట్ చేయించడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఒక్కరికి మేము తెలియజేసేది ఏంటంటే, రోడ్డు ప్రమాదాలు నివారించాలంటే రోడ్డు రూల్స్ మీరు పాటించాలి, హెల్మెట్ ధారణ అవసరం, సీట్ బెల్ట్ పెట్టుకోవడం, ముఖ్యంగా ఫోర్ వీలర్ డ్రైవ్ చేసేవాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అలానే ప్రతి ఒక్కళ్ళు రోడ్డు ప్రమాదాలు నివారించడానికి మీ వంతు సహకరిస్తే ప్రమాదాలు నివారిస్తాయని చెప్పి కోరుకుంటాం. Thank you. అంటే ఒకేసారి నూట యాభై హెల్మెట్స్ పెడుతూ ఈ ప్రోగ్రామ్ క్యాంపెయిన్ చేయడం ఫస్ట్ ఆఫ్ it kind. మా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ సౌజన్య గారు, మేమందరం కూడా మా రాకేష్ ఎస్ఐ గారికి ప్రోగ్రాం కండక్ట్ చేయడం ద్వారా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి, ప్రతి ఒక్కరు కూడా విధిగా ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటాం. Thank you.